First ever factory outlet Mukunda Jewellery, KPHB, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే అండి.
కీర్తి గారు నమస్కారం అండి.
సో సురేష్ గారు, మనం ఉగాది కొత్త సంవత్సరంలోకి కొత్త ఆశలతో, కొత్త కోరికలతో, కొత్త రెక్కలతో అడుగు పెడతా ఉన్నాము. అసలు ఈ కొత్త సంవత్సరం కొత్తగా ఎలా కలిసి రాబోతోంది, ఏం జరగబోతోందో, సో శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఎంతవరకు కలిసి రాబోతోందండి?
శ్రీ విశ్వవసు నామ సంవత్సరం ఈ పేరుకు తగ్గిన విధంగా అందరికీ ధనమయంగా, శుభాయమానంగా, ఐశ్వర్యవంతంగా ఉంటుందండి. అందులోనూ ఈ వృశ్చిక రాశి వాళ్ళకు కూడాను చాలా చేంజెస్ పాజిటివ్గా అయితే లైఫ్లో ఉండబోతున్నాయండి.
ఓకే,
అదైతే చూద్దాం మనం. ఇందులో విశాఖ 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలంతా మనకి వృశ్చిక రాశిలో ఉంటారు. పేరు బలం కనుక చూసుకుంటే ఎవరికైనా తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు ఈ అక్షరాలు మోరార్లెస్ ఇదే సౌండ్తో ఉన్న వాళ్ళంతా కూడా వృశ్చిక రాశి వాళ్ళు వస్తారు. అయితే ఈ రాశి వాళ్ళకి ఫస్ట్ మనకి కంద ఆదాయ ఫలాలు చూద్దాం. వీళ్ళకి ఆదాయం 2, వ్యయం 14.
వామ్మో,
చాలా ఖర్చు పెడతారు. అయితే రాజ్యపూజ్యం 5, అవమానం 2.
ఓకే,
అంటే మనం డబ్బులు ఇస్తున్నప్పుడు మనం న్యాచురల్గా గౌరవం వస్తుందండి. అంటే మీరు
ఇచ్చే గుణం
ఇచ్చే గుణం ఉంది కాబట్టి చక్కగా పొగుడుతుంటారు.
అందరూ పొగుడుతారు,
ఇవ్వనప్పుడు వాళ్ళ ట్రూ కలర్ తెలుస్తుంది.
మరే
అందుకని చెప్పేసి వృశ్చిక రాశి వాళ్ళు ఆదాయం 2 ఉంది, వ్యయం ఎక్కువగా ఉంది కాబట్టి ఖర్చు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. ఓకే, పొగడ్తలు, అవమానాలు ఇవన్నీ మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు, డబ్బు లేనప్పుడే ఉంటాయి, అంతే కదండి. మనం చాలా చూస్తూ ఉంటాం అనమాట. మన దగ్గర ధనం ఉండి అధికారం ఉన్నప్పుడు మనం చేసిన చిన్న చిన్న తప్పులు కూడాను పెద్ద ఓకే సహజం అనుకుంటారు. మన దగ్గర అధికారం లేనప్పుడు, డబ్బు లేనప్పుడు చిన్న చిన్న మిస్టేకులు కూడాను మహాపర్వతాలే మన ఎత్తున పడుతూ ఉంటాయి.
మరే
ఎందుకంటే రాజ్యము అవమానం దానికంటే కూడా ఈ కలియుగంలో ఆదాయం వ్యయం ఇంపార్టెంట్. ఓకే, వీటిని చాలా జాగ్రత్తగా ఈ ఒక్క విషయం పెట్టుకుంటే మిగతా అంతా బాగుందండి. ఇంక వేరే పెద్ద వ్యయం లేవు అనమాట. సో మనం కనుక చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ గ్రహస్థితిని చూసి శని సంచారం మీనరాశిలో, గురు సంచారం మిథున రాశిలో, రాహుకేతులు కుంభంలోను, తర్వాత మనకి సింహరాశిలో వస్తూ ఉన్నారండి. వీళ్ళంతా గ్రహాలు మే 14న గురువు, 18వ తారీఖున రాహుకేతులు మారుతూ ఉన్నారండి. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనకు చూస్తే ఏమి వీళ్ళకి కాబోతూ ఉంది చూద్దాం. మనకి శని మనకి అంగగోచారం లఘుగోచారం అన్న కాన్సెప్ట్లో కనుక చూస్తే ఇందులో ధన సుఖ భ్రంశం, రోగం, వైరం, వైరం అని చూపిస్తూ ఉందన్నమాట. అంటే ఏమవుతుందంటే హెల్త్ విషయంలో హ్యాపీనెస్, ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంది.
ఓకే,
మనం ఇందాక కూడా చూసుకున్నాం, మనం ఎంత చూసుకున్నాం అంటే నెంబర్స్ చూసుకున్నాం కదండి, ఖర్చు చాలా విపరీతంగా ఉంటుందన్నమాట. ఇది వీళ్ళకి ఒక్కటే డ్రాబ్యాక్. మిగతా అంతా 8th హౌస్లో గురువు ఉండటం వల్ల హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత వైరము, వేరే వాళ్ళతో అనవసరంగా గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంది. అది ప్రొఫెషనల్ కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, మీరంతా మీరే పోయి మీరే గొడవ పెట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంది.
ఓకే,
ఇది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బట్ దృష్టి ఉండటంతో చాలా ఆ గొడవ కూడా తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే,
చూద్దాం మనం ప్లానెట్ ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి శని ఒక మంచి హ్యాపీ న్యూస్ ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఏంటంటేనండి, వీళ్ళకి అర్ధ అష్టమ శని నడుస్తుంది ప్రస్తుతానికి గత 2.5 సంవత్సరం నుంచి. ఇది ఈ రోజుతో ఉగాది నుంచి అది ఎండ్ అవుతుందండి. అర్ధ అష్టమ శనిలో జనరల్గా జరిగే ప్రాబ్లమ్స్ ఏంటంటే కుటుంబంలో గొడవలు ఎక్కువ అవుతాయి, కుటుంబంలో సఖ్యత ఉండదు, చాలామంది అరుసుకోవటాలు, విడిపోవటాలు, డైవర్స్లు అవటాలు, తర్వాత కలిసి ఉన్న కుటుంబంలో గొడవలు రావటాలు, ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలు వేసుకోవటాలు, తద్వారా హెల్త్ కాంప్లికేషన్స్, అనారోగ్యము అవన్నీ వచ్చేస్తాయి. నాకు తెలిసిన ఒక అతను 75 years old అతను, వాళ్ళ మిస్సెస్కి 65, ఇప్పుడు వాళ్ళు డైవర్స్లకు వెళ్తున్నారు.
వామ్మో,
అది చూడండి మాయ అంటే ఎలా ఉంటుందో ఈ వయసులో చూడండి, వాళ్ళు జస్ట్ థింకింగ్ now.
అదే కదా, 75, 65 ఇప్పుడు కా
అతను చెప్పే ఆబ్లిగేషన్స్ అన్నీ అంటే ఏజ్ అండి, it's all age.
ఇప్పుడే కదండి అసలు ఒకరికి ఒకరు అవసరం, ఈ ఏజ్లోనే కదా they need both of them.
మామూలుగా అయితే నేను చెప్పుండేవాడిని కాదండి ఈ టీవీలో. మామూలుగా అయితే యంగ్ ఏజ్లో ఉన్నారు, 25, 35 న్యాచురల్, ఏదో మనస్పర్ధలు విడిపోతున్నారు అనుకోవచ్చు. At the age of 75 to 65 ఇప్పుడు డైవర్స్ వాళ్ళు థింకింగ్ చేసుకొని వాళ్ళ మిస్సెస్ గొడవ చేసి ఆబ్లిగేషన్స్ చేసి కోర్టు కేసు చూడండి, ఇప్పుడు గృహహింస కేసు ఉంటుంది.
మీరేం సలహా ఇచ్చారు?
అంటే ఫస్ట్ తెలుసుకోవటం ఏంటంటే శని నాలుగో ఇంట్లో ఉండటం వల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని తెలుసుకోగలగాలి. ఫస్ట్ టైం పాస్ చేయాలి. ప్రతిసారి మనం ఎగబడకూడదండి, కొన్నిసార్లు తగ్గాలి. శని ఏం చెప్తుంటే go slow, cool down, cool down అన్నట్లుగా గో స్లో. యా, వేరే వాళ్ళు అంటున్నా అనవండి, మీరు don't proactive. నేను అదే చెప్పాను, మీరు కనుక ఒక 6 months, 1.5 1 year, 6 months కనుక తటస్థంగా ఉండగలిగితే ఏమీ కాదు.
ఓకే.
సో స్తబ్దత అంటారు చూడండి, రెమెడీ ఇదే రెమెడీ. ఆ తర్వాత నేను కొన్ని గుళ్ళు అవన్నీ చూడమని చెప్పాను, ఎందుకంటే మనం స్తబ్దంగా ఉండమన్నా ఉండరండి వాళ్ళు.
అంటే మిమ్మల్ని అప్రోచ్ అయ్యారంటే they really don't want to breakup కదా, సమ్హౌ ఇద్దరిట్లో ఎవరో ఒకరైనా తగ్గినట్టేగా. అందుకే
అందుకనండి మనకి గురువురు బ్రహ్మ, గురువురు విష్ణు, గురుదేవో మహేశ్వర. ఎందుకంటే గురువుల్ని తల్లిదండ్రుల కంటే దేవం కంటే ఎక్కువ అని చెప్పారనమాట. ఎందుకు చెప్తారంటే ఆయనకి ఆ వయసులో ఆ ప్రాబ్లం వచ్చేసి ఎలా ఒక క్రైసిస్లో, ఇది బయటకు చెప్పుకునేది కాదండి, ఆ వయసులో ఏం చెప్పుకుంటారండి, ఎవరో ఒకరు కావాలి. అందుకని గురువుని కంబాలి. ఆయన నన్ను ఫోన్ చేయటం, హారోస్కోప్ చూసి అర్ధ అష్టమ శని నడుస్తుంది, దీనికి బెస్ట్ రెమెడీ ఏంటంటే హోల్డ్ ఆన్, వేరే రెమెడీ ఏం లేదు. మీ మిసెస్ గొడవ పట్టు నువ్వు పడకు, ఇది నువ్వు తెలుసుకుని బ్రెయిన్లో పెట్టుకొని Shani is testing your patience, just hold on చేయండి. వృధాగా వాళ్ళ గురించి ఆలోచిస్తూ వాళ్ళతో పోట్లో పెట్టుకోకుండా టెంపుల్స్కి వెళ్ళండి, యాత్రలు చేయండి. ఆ వయసులో వచ్చేస్తే ఎంత బాగుంటుందండి, డైవర్ట్ అవ్వండి.
డైవర్ట్ అవ్వండి.
సో అక్కడ అదే ఇంట్లో అక్కడక్కడ ఫ్యామిలీలో గొడవ అనమాట. ఆ ఇంట్లోనే ఉండకుండా ప్లాన్ పెట్టుకోండి, ఎక్కడికైనా తిరుపతి వెళ్ళటము, అక్కడి నుంచి శ్రీశైలం, అక్కడి నుంచి ఇంకొక ప్లేసు, లేదంటే మన మహాకుంభ, రకరకాల ప్లేసులకు వెళ్ళిపోతూ ఉంటే మైండ్ అంతా అటు ఉంటుందండి.
కరెక్ట్.
సో మన ఎవరు అడిగితే మేము కైలాసం అది వెళ్తున్నామండి, మానస సరోవరం, ప్లాన్ పెట్టుకోండి 6 months అప్పటి నుంచి, అప్పటి 6 months ముందు ఇప్పటి నుంచి మనం ఉదయాన్నే లేకటం, యోగా చేసుకోవటం, జాగింగ్ చేయటం ఇవన్నీ చేసుకోవాలి కదా. మనం ఫిజికల్గాను మెంటల్గా ఫిట్ అవ్వాలి ఆ ఎన్విరాన్మెంట్కి.
ఎస్,
ఇలాంటి వాటివన్నీ చేసుకుంటూ ఉండాలి. అలాంటి సెలబ్రేషన్ చేసుకోవటం, పండగలు చేయటం, ఇవన్నీ మన పెద్దవాళ్ళు ఎందుకే పెట్టారండి. టైం బాగలేనప్పుడు వీటి మీద ఎక్కువ ఫోకస్ చేస్తే ఫ్యామిలీ యూనైట్ అవుతుంది. పండగ వచ్చింది, ముందు పండగ అంటే ఎలాంటి వాళ్ళైనా వస్తారు కదండి.
మరి
పట్టప్పుడు ఎడమొహం పెడమొహం కొన్నా పండగ వస్తుంటారు కదా. ఇలాంటి చాలా విషయాలు జరిగినాయి కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇలాంటి ముందు జరగకుండా అవి స్టాప్ అయ్యే టైం ఇదండి. అయితే శని వీళ్ళకి 5వ ఇంట్లో వెళ్ళటం వల్ల ఒకటైతే 2 బ్యాడ్ థింగ్స్ అన్ని ఆగిపోయేసి మనం డీప్ క్రైసిస్లోంచి బయటకు వచ్చేసి మళ్ళీ ప్రోగ్రెస్ సైడ్ వెళ్తూ ఉంటారు. శని 5th హౌస్లో వీళ్ళకి ఉండటం వల్ల, అంటే 4th నుంచి 5th, 4th హౌస్లో అంటే అర్ధ అష్టమ, అష్టమ అంటే 8, అర్ధ అష్టమ అంటే 4th. 4th హౌస్లో నుంచి 5th హౌస్లో వెళ్ళటం వల్ల ఈ 4th హౌస్లో ఫ్యామిలీకి సంబంధించిన మ్యాటర్స్, హెల్త్కి సంబంధించిన మ్యాటర్స్, కంఫర్ట్, మదర్కి సంబంధించి ఇలాంటి విషయాలు ఇప్పటిదాకా బాగా ఇబ్బందులు పడి ఉన్న వాళ్ళ దగ్గర నుంచి అవన్నీ నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సాల్వ్ అయిపోయి బయటకు వెళ్ళిపోతారు. శని 5th హౌస్లోకి వెళ్ళటంతో ఏమవుతుందంటే వీళ్ళకి కార్యహాని, మనస్తాపం, జ్ఞాతి వార్జికం కలాపం, హీన స్త్రీ సంభోగ, హీన స్త్రీ భోగం సంతాప పంచమస్తే శను అని చెప్తారనమాట. అంటే పంచమంలో కనుక శని ఉంటే ఏమవుతుందంటేనండి, చేసిన పనులు ఏమన్నా కొనుక్కుంటే చెడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది, మనస్తాపానికి గురే అవకాశం ఎక్కువగా ఉంటుంది, అన్నదమ్ములతో గొడవలు ఎక్కువ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా తక్కువ క్యాడర్ ఉన్న వాళ్ళు స్త్రీలు అయితేనేమో జెంట్స్తో, జెంట్స్ అయితేనేమో స్త్రీలతో పరిచయాలు పెంచుకొని ఫ్రెండ్షిప్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది కొంతకాలం బాగుంటుంది, బాగలేనప్పుడు మనం స్టేటస్ కూడా చూసుకోవాలి కదా, is it necessary అలాంటి వాళ్ళతో కలిసి ఉండటం, అలాంటి వాళ్ళతో గొడవ పడటం మనం ఆలోచించుకొని ఒకటికి రెండు సార్లు చేసుకుంటే చాలా మంచిదండి. తర్వాత దృష్టి వీళ్ళకి సెకండ్ హౌస్లో ఉండటం వల్ల ఫైనాన్స్కి సంబంధించిన మ్యాటర్స్లో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఇంట్లో కూడా గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటాయి. అయితే అంతకుముందు ఉన్నంత గొడవలు కాదు, ఎందుకంటే అర్ధశంశం నుంచి 7వ ఇంట్లో ఉండటం వల్ల భార్యకి కొంచెము సిక్నెస్, గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ ఇది యొక్క ఇంపాక్ట్ చాలా తక్కువ ఉంటుందండి.
ఓకే
అంటే ఇంపాక్ట్ చాలా హై లెవెల్లో ఉంటుంది, అర్ధాశంశంలో చాలా హై లెవెల్లో ఉంటుంది.
ఓకే, కొంచెం ఉపశమనం.
ఇవి ఉంటాయి కానీ బట్ అంత ఎక్కువగా ఉండదు, ఉపశమనం వస్తుంది అనమాట. వీళ్ళకి గురువు 8th హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే అండి, చాలా విషయాలు చాలా పాజిటివ్గా ఉంటుంది. ఒక్క విషయంలో మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎక్కువగా నాకు రీసెంట్గా ఈ 8th హౌస్లో ఉన్న కాల్స్ అన్నీ ఎక్కువగా నాకు వచ్చింది ఏంటంటే అండి, వర్క్లో ఉన్న వాళ్ళకి బాస్ నుంచి విపరీతమైన ప్రెషర్, వర్క్ ప్రెషర్ చాలా ఎక్కువగా ఉండి they are not happy in their profession at all అండి. ఇలాంటి కేసులు నాకు చాలా ఎక్కువ వచ్చినాయి అనమాట.
ఓకే,
అష్టమంలో గనక ఉంటే, అంటే అష్టమంలో గురువు ఉంటే వాళ్ళకున్న జ్ఞానము, వాళ్ళకున్న తెలివితేటలు, వాళ్ళకున్న మనీ, పలుకుబడి ఎందుకు ఉపయోగపడవు. సో మీరు సక్సెస్ఫుల్గా ఎంప్లాయీ చక్కగా చేస్తూ ఉన్నారు, సడన్గా ఈ టైంలో వాళ్ళకున్న స్కిల్స్, నాలెడ్జ్ ఉపయోగపడదు. అంటే కొత్త ప్రాజెక్ట్ ఏదో వస్తుంది, వీళ్ళు పోయి ఆ ప్రాజెక్ట్లో పడేస్తారు. ఇప్పుడు దాకా ఉన్న వీళ్ళ టాలెంట్ వేరు, ఇప్పుడు ఇది వేరు. సో ఇప్పుడు దాకా వీళ్ళేదో ఒక మంచి చక్కగా మూవీని వాళ్ళు బాగా కమాండ్ ఉన్న రోల్స్ చేస్తూ వెళ్ళిపోతున్న కాంచి అది తీసుకెళ్ళి వేరే ఆల్ the way సడన్గా వేరే చోటుకు వచ్చేస్తారు. అప్పుడు ప్రెషర్ వచ్చేస్తుంది అనమాట.
కరెక్ట్.
ఇలాంటి కేసులు నేను చాలా ఎక్కువ చూశానండి. జూపిటర్ 8th హౌస్లో ఉన్నది. ఇది వృశ్చిక రాశి వాళ్ళకు కూడా 8th 7th నుంచి 7th house చాలా బాగా యోగ్యత వస్తుంది. 8thకి మూవ్ అవడంతో ఏమవుతుందంటే అండి, చోరాగ్ని నృపభీతిచ్చ గాత్ర గాంభీర్య నాశనం నిష్ఠూరం సాహసం క్రోధమస్తే అష్టమస్తే గురోద్భవేద్ అని చెప్తారంట. అంటే ఏమంటే చోర అగ్ని, వీళ్ళకి సంబంధించిన విలువైన వస్తువులు కానివ్వండి, ఆఫీసుల్లో కానివ్వండి, డాక్యుమెంట్స్ కానివ్వండి, బుక్స్ కానివ్వండి, అంటే గురువుకి సంబంధించిన ప్రెషర్స్ నాలెడ్జ్ కానీ డబ్బులు కానీ వేరే వాళ్ళు దొంగిలించుకొని పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేదు అంటే నృపభీతి, నృప అంటే ఎవరంటే బాస్. ఓకే, మళ్ళీ వీళ్ళ పై ఉన్న బాస్ దగ్గర నుంచి కానివ్వండి, లేదంటే ఇన్వెస్టర్స్ కానివ్వండి, వాళ్ళ దగ్గర నుంచి విపరీతమైన భయం వచ్చేస్తుంది వీళ్ళకి. రెండోది వచ్చేటప్పుడు గాత్ర గాంభీర్య నాశనం. అంతకుముందు వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఒక రాయల్గా కింగుగా ఉండేది కాస్త వాళ్ళ బాడీ లాంగ్వేజ్ అంతా బాగా తగ్గిపోయేసి ఏదో ఒక భయపడుతూ ఒక అయోమయంతో ఉన్నట్లుగా ఉంటుంది వాళ్ళ బాడీ లాంగ్వేజ్ అంతా.
ఓకే.
తర్వాత నిష్ఠూరం సాహసం, ఎందుకంటే వీళ్ళని తీసుకెళ్ళిపోయి ఏమి దాంట్లో వర్క్ చేయమంటున్నారు కాబట్టి ఇంకా ఫ్రస్ట్రేషన్ అంతా మాటల్లో ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. నిష్ఠూరం అంటే ఏంటండి, ఏం బాగుంది అంటారు, బాగున్నా అంటే ఏం బాగుందిలే అంటారు.
బాగున్నారా అంటే ఏం బాగున్నాంలే అంటారు. సో ఆ టైప్లో ఉంటుందన్నమాట.
వాళ్ళు మాట్లాడే మాటలు అలా ఉంటుంది, బాడీ లాంగ్వేజ్ చేంజ్ అయ్యి ఉంటుంది. క్రోధం, because పడని నచ్చని ప్లేస్లో ఉన్నారు కాబట్టి ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది కాబట్టి ఇది ఒక్కటేనండి ఎక్కువగా 8th హౌస్లో బాగా, అంటే వాళ్ళకున్న నాలెడ్జ్, జ్ఞానము, స్కిల్స్ ఈ టైంలో ఉపయోగపడవు.
ఫ్రస్ట్రేషన్ కదా. కరెక్ట్.
ఇది ఒక్కటి కీ పాయింట్ తెలుసుకుంటే హ్యాపీ.
యా.
తర్వాత బట్ కానీ వీళ్ళు 4th హౌస్లో ఉండటం వల్ల ఫ్యామిలీ విషయంలో, ఎడ్యుకేషన్ విషయంలో, కంఫర్ట్ విషయంలో ఎక్కడా తగ్గదు, బాగుంటారు. తర్వాత ఖర్చు పెట్టినా కానీ మంచి పుణ్యకార్యాలకు ఎక్కువ ఖర్చు పెడతారు. సో గురువు మనం చెప్పుకుంటే ఈ ఒక్క అంటే రియల్ టైంలో నాకు బాగా ఎక్కువ కేసులు వచ్చింది ఇది. సడన్గా నాకు ఒక ప్రాజెక్ట్లో వేసేసారండి, వాళ్ళు ఎప్పుడు ఎడ్యుకేషన్ స్కూల్లో ఎక్కడో పనిచేస్తున్నారు, తీసుకెళ్ళిపోయి ఆల్ the way ఒక కన్స్ట్రక్షన్ దాంట్లో వేసి చూసుకోమని చెప్పేసారు. వాళ్ళకేం తెలుస్తుందండి కన్స్ట్రక్షన్ ఎక్కడ, టీచింగ్ ఎక్కడ.
మరే
ఒక అతను యూఎస్లోనే ఎక్కడో ఉన్నారు, తీసుకెళ్ళిపోయి దుబాయ్లో ఎక్కడో పెట్టారు. అక్కడ వాతావరణం, ఇక్కడ వాతావరణం, ఈ ప్రాజెక్ట్ వేరు, ఆ ప్రాజెక్ట్ వేరు. బాగా ఈ టైప్ కేసులు ఎక్కువగా నాకు ఫోన్ కాల్ ద్వారా వచ్చినాయి. చూస్తే వాళ్ళ జాతకంలో గురువు 8th హౌస్లో ఉంటున్నారు అనమాట. సో వీళ్ళకి కూడా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి మే తర్వాత 8th హౌస్లో వెళ్ళటం తర్వాత ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.
ఓకే.
రాహు 4th హౌస్లో ఉండటం వల్ల ఇది వీళ్ళకి కొంచెం 50-50 అని చెప్పుకోవాలన్నమాట. అంటే వీళ్ళకి అన్నీ ఉంటాయి కానీ ఇంకా కావాలనుకుంటారు. మంచి ఇల్లు ఉంటుంది కానీ ఆ ఇంటికి సంబంధించిన ఎక్కడ లోపం ఉందని ఫీల్ అవుతూ ఉంటారు. సో ఈ 4th హౌస్లో సుఖం అంతా ఉంటుంది, మంచి చైర్లు ఆల్రెడీ కూర్చొని ఉంటారు కానీ ఈ చైర్ బాగాలేదని ఆలోచిస్తూ ఉంటారు. సో 4th హౌస్లో రాహు ఉండటం వల్ల ఏమంటే చిత్తభ్రంశం. చూడండి ఆ మీనింగ్, చిత్తభ్రంశం అంటే మన భ్రమల్లో ఉంటాం అనమాట. ఇల్లు చాలా బాగా కట్టాను కానీ పెయింట్ బాగలేదని బాధపడుతుంటారు.
అదే
నిజంగా అండి, ఇది 4th హౌస్లో నేను చాలామందిని చూశాను, అనవసరంగా బాధపడుతుంటారు. మొన్న కూడా ఎవరో
ఏ చింత లేనానికి ఏదో చింత అన్నట్టు.
ఫోన్ చేశారండి, ఎక్కడ యూరోప్లో ఒక దేశంలో ఉన్నారు, అంతా బాగుంది, పెళ్ళి, పిల్ల, ఓన్లీ ఒక కిడ్ ఉన్నారు, అంతా బాగుంది. ఇప్పుడు వాళ్ళకి ప్రాబ్లం ఏంటంటే యుఎస్ వెళ్ళాలి ప్రాబ్లం. అది ముందు యుఎస్లో సిచ్యువేషన్ బాగలేదు, ట్రంప్ వచ్చి అంతా వరి అవుతున్నారు. ఆల్రెడీ ఫారిన్లో ఉన్నారు, డాలర్ వాల్యూ పౌండ్ వాల్యూ కూడా చాలా బాగుంది, హ్యాపీ కదా, కాదు కాదు అది నా డ్రీమ్ ప్రాజెక్ట్ అంటారు. ముందు ఇది బాగుంది, అక్కడ బాగలేదు ఎందుకు? అందుకని చెప్పేసి కొంతమందికి రివర్స్ వాషింగ్ చేయాల్సి ఉంటుంది బ్రెయిన్ అనమాట.
మనే
వాళ్ళకి అన్నీ ఉంటుంది, ఉన్నదానికి హ్యాపీగా ఉండే. ఈ రాహు ఫోర్త్ హౌస్లో ఉంటే అది పెద్ద ప్రాబ్లం అండి.
ఓకే,
సో అందుకని మనం మాట్లాడే చిత్తభ్రంశం, మైండ్ ఎట్లా వెళ్ళిపోతుంటుంది అనమాట.
భ్రమల్లో ఉంటాం.
వాత రోగం, గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్స్ వచ్చేసి స్త్రీ మూలాచ భయప్రదం. అంటే వీళ్ళకి ఆపోజిట్ అంటే ఏమవుతుందంటే హస్బెండ్ డ్రీమ్స్లో తెలిపోతూ ఉంటే న్యాచురల్గా వైఫ్ వచ్చేసి ఏంటి కామ్ డౌన్ చేస్తారు కాబట్టి ఎందుకు నన్ను ఏమన్నా డిస్కరేజ్మెంట్ చేస్తామని గొడవ పెట్టుకుంటారు.
మేల్ అయితే ఫీమేల్. ఓకే, నువ్వు ఊహల్లో ఉండకు, రా అమ్మాయి ఇక్కడికి అని, వైసీ వర్స, అబ్బాయి అయితే అమ్మాయి, అమ్మాయి అయితే అబ్బాయి.
అంటే ఇది
ఓకే,
ఇది ఫోర్త్ హౌస్లో ఇలా ఉన్నప్పుడు ప్రాబ్లమ్స్ నేను ఇవే చూశానండి. యాక్చువల్గా వాళ్ళకి ఇల్లు ఉంటుంది, చాలా బాగుంటుంది, వైఫ్ లేదంటే హస్బెండ్ చక్కగా ఉంటారు, కానీ they expect more అనమాట. ఆ డిమాండ్ తట్టుకోలేక they will get అనమాట. ఇది అందుకని గమనే కార్యనాశం. ఇట్లాంటి పనులు ఏదైనా కనుక చేయాలనుకుంటే అంటే టూ మచ్ అంబిషన్స్ తోటి చేసుకుంటే అందులో ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది ఒక్కటే డ్రాబ్యాక్, అంటే మిగతా ఎలాంటి డ్రాబ్యాక్ ఉండదు.
సూపర్. మరి నక్షత్రాల ప్రకారం?
నక్షత్రం కనుక చూసుకుంటేనండి, వీళ్ళకి విశాఖ నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే సంపదలు బాగుంటాయండి, హెల్త్ ప్రకారం బాగుంటారు, ధనలాభం బాగుంది, అందరి నుంచి సర్వజన పూజ్యం బాగుంటారు. వీళ్ళకి ఒకే ఒక్క డ్రాబ్యాక్ అంటే జూన్ 14 వరకు దేహ పీడనం, వాళ్ళ హెల్త్, వాళ్ళ శరీరంలో ఏదో ఒకటి కొంచెం బాధ పెట్టే విషయం ఉంటుంది.
ఓకే,
తర్వాత అనురాధ నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే తర్వాత వీళ్ళకి జూన్ తర్వాత మరణతుల్యం అని చెప్తారండి. వీళ్ళు చేపట్టిన ఒక ప్రాజెక్ట్ కానీ, ఒక విజన్ కానీ, ఒక డ్రీమ్తో ఏదైనా కనుక స్టార్ట్ చేస్తుంటే అది ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత అనురాధ నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే సంపదలు బాగుంటాయి, ధనలాభం ఉంది, హెల్త్ బాగుంటుంది, అన్ని విషయాల్లో బాగుంది. వీళ్ళకి ఒకటే ఒక ప్రాబ్లం అంటే హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
వీళ్ళకి కూడా. ఓకే,
తర్వాత ఆగస్టు తర్వాత వీళ్ళకి కూడాను మరణతుల్యం వచ్చే సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువ, జాగ్రత్తగా ఉండాలి. తర్వాత జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి సంతోషము, సంపదలు, సర్వజన పూజ్యము, హెల్త్లో ప్రకారం చాలా బాగుంటారు. జులై తర్వాత వీళ్ళకి హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. శారీరకంగా వీళ్ళకి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ ఇవి తప్పగా మిగతా అన్ని విషయాలు చాలా బాగుందని గమనించుకోవాలి.
రైట్. మరి వీరికి ఏమైనా రెమెడీస్ సూచిస్తారండి?
వీళ్ళకి మిక్స్డ్ రెమెడీ చేయాలని కనుక ఎవరైనా కనుక చేయగలిగితే మనకి తమిళనాడులో కుంభకోణం దగ్గర నవగ్రహ టెంపుల్స్ ఉన్నాయండి. అంటే వీళ్ళకి అన్ని గ్రహాలు ఒక రకంగా బాగున్నాయి, కానీ కొంచెం ఇబ్బంది పెట్టే విధంగా ఉన్నాయి, అంటే మిక్స్డ్గా ఉన్నాయి అనమాట. ప్రాబ్లం లేదు అంటే ఉంది. అలానే పెద్ద పెద్ద ప్రాబ్లం అంటే అవి కూడా లేదు, మిక్స్డ్గా ఉంది. కాబట్టి వీళ్ళు ఈ ప్రాబ్లమ్స్ కూడా గురువుకి సంబంధించి ఎక్కువగా, ఎందుకంటే గురువు 8th హౌస్లో ఉండటం వల్ల వీళ్ళకున్న నాలెడ్జ్, స్కిల్స్ ఉపయోగపడని మనం ఆల్రెడీ చెప్పుకున్నాం అనమాట.
Correct.
అలానే రాహు కూడా 4th హౌస్లో ఉండటంతో వీళ్ళు మేధా దక్షిణామూర్తిని ఓకే చక్కగా భక్తిగా గురువారం గురువారం దర్శనం చేసుకొని వాళ్ళకి శనగలు కనుక ఒక కేజీ బాగా దానాలు చేస్తూ శనగలతో చేసిన గుగ్గిళ్ళు అవన్నీ పెడుతూ ఉంటే ఎల్లో కలర్స్ అవన్నీ వాడుకుంటే చాలా బాగుంటుంది. వాళ్ళకి దగ్గరలో కనుక వాళ్ళ ఊళ్ళలో కనుక ఎక్కడైనా మేధా దక్షిణామూర్తి టెంపుల్ ఉంటే విజిట్ చేయండి. బట్ అందరికైతే నేను చెప్పేది ఏంటంటే మనకి గుంటూరు దగ్గర కోటప్పకొండ అని ఉంటుందండి. అక్కడ ఆ గుడి మొత్తం మేధా దక్షిణామూర్తికి సంబంధించిన గుడి. గురువారం రోజున అక్కడ ఉదయం పూట హోమం చేస్తారు సామూహికంగా. గురువుకి సంబంధించిన దోషాలు వీళ్ళకి ఉంది కాబట్టి అక్కడ కనుక హోమం వీళ్ళు పర్సనల్గా చేయించుకున్న, పర్సనల్గా వెళ్ళలేని వాళ్ళు ఆ దేవస్థానం వాళ్ళు కనుక ఫోన్ చేసినా కానీ ఆన్లైన్ కూడా వాళ్ళు చేస్తారు. ఫెసిలిటీ ఉంటే చూసుకుని చేసుకుంటే చాలా చాలా మంచిది, ఉత్తమం అండి. వీటితో పాటు గురువుల్ని గౌరవించాలి. ఓకే, గురువులో విమర్శించడం అలాంటి ఏం పని చేయకూడదు. తర్వాత ఆశ్రమాలకు వెళ్ళటము, మఠాలకు వెళ్ళటము, విజిట్ చేయటము, అక్కడ నైట్ స్టే చేయటం. తర్వాత వీటితో పాటు మనం ఇంకా ఏం చేయాలంటే గురువుకి సంబంధించిన స్తోత్రాలు వినటము, రామాయణం, మహాభారతం ఇట్లా యాన్షియంట్ స్క్రిప్చర్స్ ఉండటము, వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకునే పనిని కనుక చేస్తే ఈ దోషం పోయేసి చక్కగా ఉంటుందండి.
Right, thank you so much Suresh Babu గారు. వృశ్చిక రాశి వారికి తెలుగువారి సంవత్సరాది ఉగాది సంవత్సరం అంతా ఎలా ఉందో తెలియజేయడంతో పాటుగా చక్కని రెమెడీస్ కూడా సూచించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.